...me out because you want to hear him speak now. <laughs> so, Tarak, I welcome you to speak now. I think I have spoken enough. అందరికీ <laughs> నమస్కారం <laughs> so much. Amdar ki nauskaru. Thank you. Thank you. Thank you. Thank you. లేట్ అయిపోతే వర్షం పడిపోతేమో నాకు చాలా ఆనందంగా ఉంది ఎవరు తడవలేదు ఇక్కడ ప్లీజ్ చాలా మాట్లాడాలి చాలా మాట్లాడాలి ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి సార్ ఐను స్పీక్ ఇన్ తెలుగు అండ్ దెన్ ఐ విల్ ప్రాబబ్లీ ట్రాన్స్లేట్ అిటిల్ బిట్ ఫర్ యూ ఇన్ ఇంగ్లీష్ ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయు మిత్రులందరికీ శ్రేయోభిలాషులందరికీ అభిమాన సోదరులందరికీ నమస్కారం ఈరోజు ఇంత అద్భుతంగా మీ అందరితో ఈ పండుగని జరుపుకోవడానికి నన్ను బాగా బలవంతం పెట్టిన వంశీకి థ్యాంక్స్ మీకు గుర్తుందో లేదో సరిగ్గా పన్నెండు పదమూడు సంవత్సరాలు క్రితం అనుకుంటాను బాద్షా ఫంక్షన్ జరిగినప్పుడు వరంగల్కి చెందినటువంటి ఒక అభిమాని ప్రాణాల్ని కోల్పోవడం జరిగింది తొక్కిసలాట్లో ఆ రోజు నుంచి కొంచెం నేను బయట పబ్లిక్ ఈవెంట్లకి కొంచెం దూరంగా ఉన్నాను కానీ ఇరవై ఐదు వసంతాలు పూర్తవడంతో మీ అందరినీ కలుసుకోవాలి అనే ఒక తాపత్రయం ఉండింది దానికి నన్ను ఫోర్స్ చేసిన వంశీకి మళ్ళీ థ్యాంక్స్ వంశీ నన్ను ఫోర్స్ చేసేలా చేసిన మీ అందరికీ థ్యాంక్స్ ఇదంతా అయిపోయింది కాబట్టి ముందుకు రావాలా మీరు అరవను అంటే ముందుకు వస్తాను నన్ను మాట్లాడనివ్వండి ఓకే ఓకే తమ్ముళ్ళు నైస్ వార్ టూ వార్ టూ అనే చిత్రం నేను చెయ్యడానికి ముఖ్యమైన కారణం కథ కథలో బలం కానివ్వండి కథలో ఉండే పొటెన్షియల్ కానివ్వండి ఇవన్నీ తీసి పక్కన పెడితే నన్ను ఈ చిత్రంలో ఖచ్చితంగా నువ్వు ఈ ఈ మూవీ చెయ్యాలి అని నన్ను వెంటపడి వెంటపడి నాకు భరోసాని కల్పించి నీ అభిమానులు గర్వంగా తలెత్తుకునేలాగా నేను ఈ చిత్రాన్ని రూపొందిస్తాను నన్ను నమ్ము అని చెప్పిన ఆదిత్య చోప్రా గారికి ముందుగా నా ధన్యవాదాలు ఆయన మాటని నేను వినకుండా నమ్మకుండా ఉండుంటే ఈరోజు ఇంత గర్వంగా ఇంత ధైర్యంగా మీ ముందు నిల్చునేవాడిని కాదు నేను సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆది చోప్రా సార్ ఫార్ గివింగ్ మీ ద కాన్ఫిడెన్స్ గివింగ్ మీ ద భరోసా ఆఫ్ టుయింగ్ దిస్ ఫిల్మ్ కాల్డ్ వార్ టూ ఫాలోడ్ బై ఆది సార్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఆఫ్ వైఆర్ఎఫ్ యశ్ రాజ్ ఫిలిమ్స్ స్టార్టింగ్ ఫ్రామ్ అక్షయ్ స్టార్టింగ్ ఫ్రామ్ మనన్ రోహన్ అలాడ్ ఆఫ్ పీపుల్ హూవ్ బీన్ అ పార్ట్ ఆఫ్ దిస్ జర్నీ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మీ అందరికీ నేను ప్రతిసారి ఫ్లైట్లో వెళ్ళినప్పటికలా ఒక గుండు అతను కనిపిస్తూ ఉండేవాడు ఆయన పేరు రాజా ముఖర్జీ ఆయన ఎవరో కాదు రాణి ముఖర్జీ గారి అన్న సో వుడ్ లైక్ టు థ్యాంక్ రాజా ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ద పీపుల్ ఫ్రామ్ వైఆర్ఎఫ్ స్టూడియో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సంజయ్ సర్ ఫర్ మొదటిసారి నాకు పెద్ద బాంబే ఇష్టం ఉండదు అండి వెళ్ళి అక్కడ ఉండడం నాకు ఇష్టం ఉండదు అలాంటిది డెబ్బై బ్రదర్ వెళ్ళిపోనా వెళ్ళిపోనా నేనేమన్నాను మాట్లాడేప్పుడు సైలెన్స్ ఉండండి ఒక్క సెకండ్ పట్టుదు మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను ఓకే మాట్లాడినా తట్టుకోండి కాసేపు సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద హోల్ టీమ్ ఆఫ్ వైఆర్ఎఫ్ స్టూడియోస్ ఫార్ టేకింగ్ కేర్ ఆఫ్ మీ ఫర్ మేకింగ్ మీ ఫీల్ లైక్ హోమ్ ఫార్ మేకింగ్ మీ ఫీల్ లైక్ హైదరాబాద్ అండ్ ఫర్ మేకింగ్ మీ ఫీల్ ఎక్స్ట్రీమ్లీ కంఫర్టబుల్ థ్యాంక్ యూ సో మచ్ ద టు ద హోల్ టీమ్ ఆఫ్ యశ్ ఫిల్మ్స్ ఫార్ గివింగ్ మీ దాట్ లిబర్టీ అండ్ టేకింగ్ కేర్ ఆఫ్ మీ అండ్ ఫార్ కరెసింగ్ ఆల్ ద లవ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్స్ అగెన్ ఖాండ్ వెయిట్ టు బీ బ్యాక్ విత్ వైఆర్ఎఫ్ నంబర్ టూ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై డైరెక్టర్ అయాన్ ముఖర్జీ బ్రహ్మా బ్రహ్మాస్త్ర ఈవెంట్కి నేను రావాల్సింది ఆరోజు చిన్న ఈ గణేష్ నిమజ్జనం ఉండడం వల్ల లేదా మన వినాయక చవితి సందర్భాల్లో కొంచెం పర్మిషన్ లాస్ట్ మూమెంట్లో కొంచెం ఇదవ్వడం వల్ల నేను రాలేకపోయాను బెస్ట్ పార్ట్ ఏంటంటే అయాన్ కూడా ఆ రోజు అక్కడికి రాలేకపోయాడు ఎందుకంటే బాంబేలో తను బ్రహ్మాస్త్ర సినిమాకి ఫైనల్ మిక్సింగ్ చేసుకుంటున్నాడు డెస్టినీ చూడండి ఈరోజు హైదరాబాద్కి వచ్చాడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు కానీ నా దర్శకుడిగా వచ్చాడు ఎంతకంటే బ్యూటిఫుల్ స్టోరీ ఉండదు అండ్ ఐఎమ్ టెలింగ్ యూ టుడే దే వుడెంట్ హ్యావ్ బీన్ ఎనీ డైరెక్టర్ ఇన్ దిస్ కంట్రీ దాన్ అయాన్ ముఖర్జీ టు హెల్మ్ వార్ రేపు పద్నాలుగో తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అయాన్ ముఖర్జీ వాజ్ ది ఓన్లీ ఆప్షన్ అండ్ అయాన్ ముఖర్జీ విల్ బి రిమెంబర్డ్ ఫార్ డైరెక్టింగ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ ఫిలిమ్స్ ఆఫ్ ఆర్ టైమ్స్ కాల్డ్ వార్ టూ ఇద్దరు స్టార్స్ ని పెట్టుకొని ఇద్దరు పర్ఫార్మర్స్ని ని పెట్టుకొని రేపొద్దున చిత్రం చూసినప్పుడు మీరే అంటారు నేను ఈరోజు మాట్లాడితే ప్రతిదీ అతిశయుక్తి ఉంటుంది ఖచ్చితంగా తను ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు ఐ నో హౌ మెనీ స్లీప్లెస్ నైట్స్ అయాన్ ముఖర్జీ హ్యాస్ స్పెంట్ To carve this amazing visual vaganza. Thank you, Ayan, for being a guiding force for me and Ritik Sir on sets. Thank you so much. And I, as I promised you, 2025 will have another blockbuster director produced from this country, and his name is going to be Ayan Mukherjee. अलागे वार टू अने चिता पति टेक्नीशियन की ना धन्यवाद वुड लाइक टू थैंक ईच एंड एवरी टेक्नीशियन हूज वर्क फॉर वार टू फॉर मेकिंग दिस ड्रीम अ रिटी थैंक यू एवरी बैक इन बॉम्बे आई वुड लाइक टू थैंक ऑल दि डायरेक्शन डिपार्टमेंट्स కెమెరా డిపార్ట్మెంట్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కహోనా ప్యార్ హె అనే చిత్రం చూసినప్పుడు దాదాపు నాది ఆయన కెరియర్ ఆల్మోస్ట్ ఒకటేసారి మొదలైంది అందుకంటే అందుకే ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జరుపుకుంటున్నాం ఆ కహున ప్యారే చిత్రంలో ఆయన డ్యాన్స్ చూసి నా కంటికి మైకిల్ జాక్సన్ తప్ప ఎవరు ఆనేవాళ్ళు కాదండి బట్ వెన్ ఐ సా హృతిక్ రోషన్ ఐ వన్ మ్యాడ్ అక్కడ ఆయన డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయిన నేను I've started seeing his body of work. India Lo Iroju. One of the finest, finest, and impeccable actor ever in unna That is Mr. Ritik Roshan. If there is any actor in this country who is the most dedicated to his craft, is Mr. Ritik Roshan. ఇఫ్ దేర్ ఇస్ అ పర్సన్ హూ ఫియర్స్ అండ్ హ్యాస్ గాట్ హంబుల్నెస్ టువర్జ్ హిస్ ప్రొఫెషన్ దాట్ ఈస్ మిస్టర్ హృతిక్ రోషన్ మై జర్నీ స్టార్టెడ్ ఆఫ్ అడ్మైరింగ్ హిమ్ అండ్ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఆయన పక్కన యాక్ట్ చేయడానికి ఆయనతో పాటు యాక్ట్ చేయడానికి ఆయన డ్యాన్స్ చూసి నేను కూడా ఎక్సెల్ అవ్వాలి అనే తాపత్రయం కలిగించిన ఆయనతో డ్యాన్స్ చేసినప్పుడు నేను హృతిక్ రోషన్ గారితో ఒకటే మాట అంటాను అన్నాను అంటాను హృతిక్ రోషన్ ఈజ్ ద గ్రేటెస్ట్ డాన్సర్ ఆఫ్ అవర్ కంట్రీ అలాంటి మనిషితో అలాంటి మనిషి పక్కన నిజంగా డ్యాన్స్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ ఆఫ్ మై సెల్ఫ్ ఫర్ హ్యావ్ మేకింగ్ దిస్ జర్నీ సర్ టు హ్యావ్ డాన్స్డ్ బిసైడ్ యూ దెర్ ఈస్ నో కాంపిటీషన్ హియర్ దిస్ ఇస్ నాట్ అబౌట్ హూస్ డన్ ద బెస్ట్ దిస్ ఇస్ అబౌట్ మీరు చూడబోయే పాట ఎవడు గెలిచాడు ఎవడు ఓడాడు అనే పాట కాదు మీ అందరికీ సోషల్ మీడియాలో తప్పుడుగా చెప్తున్నారు నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నాను వినండి దిస్ సాంగ్ ఇస్ నాట్ అ వర్స్ సాంగ్ దిస్ ఇస్ అ సాంగ్ విచ్ కంప్లిమెంట్స్ టు గుడ్ డాన్సర్ మీకు నేను గొప్ప డాన్సర్ అని మీకు నచ్చుతుంది వెరీ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ కానీ మనకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి గుర్తుపెట్టుకోండి మీ పద్ధతి మీది నా పద్ధతి నాది నేను ఇలాగే ఉంటాను మీరు అలాగే ఉండండి ఎనివేస్ హృతిక్ రోషన్ గారితో పని చేసినప్పుడు కేవలం నృత్యం గురించి ఇదంతా నా ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్గా మాట్లాడాను బట్ ఐ హ్యావ్ లెర్న్ టె లాట్ ఫ్రమ్ దాట్ మ్యాన్ ఆయన ఈ రోజుకి సెట్కు వచ్చినప్పుడు ఏ రోజు కూడా కమా నాకు ఈజీయే కదా అన్నట్టుగా రాలేదు ఏ రోజు అందుకే ఇందాక ఆయన మాట అన్నారు నాలో ఆయన చాలా సార్లు ఆయనను చూసుకున్నారని నేను మీతో చెప్తున్నాను నేను కూడా నన్ను చాలా సార్లు ఆయనలో చూసుకున్నాను ఐ హెవ్ సీన్ మై సెల్ఫ్ మల్టిపుల్ టైమ్స్ ఇన్ మిస్టర్ హృతిక్ రోషన్ సార్ ఇఫ్ ఐ హ్యావ్ లర్న్డ్ సమ్థింగ్ హృతిక్ రితిక్ సార్ దెర్ ఈస్ క్వాలిటీ విచ్ ఐ ఆల్వేస్ హ్యావ్ విదిన్ మీ సార్ ఇట్స్ కాల్డ్ ట్రై అండ్ ట్రై టిల్ యూ డై యూ హెవ్ జస్ట్ మేడ్ ఇట్ ఈవెన్ స్ట్రాంగర్ అండ్ దట్ ఈస్ ఎక్సాక్ట్లీ వాట్ హృతిక్ సర్ ఇస్ 75 days of working with you has taught me so much. I can't wait to get back with you on screen again. Waiting for it. Thank you so much for treating me as a brother. Thank you so much for welcoming me with open arms. Sir, I come from South India. Thanks to Rajamouli that he's erased a lot of boundaries. ऑफ साउथ एंड नॉर्थ विच इज फिल्म बट स्टिल एवरी साउथ इंडियन विल हैव अइंड ऑफ अ स्मॉल यू नो थोड़ा सा डाउट रहता है सर कि अच्छा कैसे एक्सेप्ट करेंगे ये लोग बट आई एम टेलिंग यू थैंक यू सो मच सर फॉर एक्सेप्टिंग मी विथ वाइड आर्म्स ओपन आर्म्स एंड गिविंग मी दैट हग द्यूटिफुल हग यू गिविन मी ऑन द फर्स्ट डे Thank you so much. I will never forget this moments, those moments with you for War 2. And when the movie releases on the 14th of August, it is only going to thicken it more. Thank you, sir. Love you, sir. And this is not a movie as everybody is saying of NTR going into Hindi cinema, but this is equally Hrithik sir coming into Telugu cinema. Everybody, each and every fan of mine who is here, everybody who hasn't been here will take you to their hearts, will take care of you, sir. This is my promise. They will keep you in their hearts. Your responsibility is ours. Thank you so much, sir, for all the sweetness and greatness and kindness. <clears throat> మ్యాటర్లోకి వచ్చేద్దాం అండ్ కంగ్రాచులేషన్స్ ఫార్ స్టెప్పింగ్ ఇన్ టు ద ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ సర్ వడవ్ వెయి టు స్టార్టెడ్ విత్ వార్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిన్ను చూడాలని అనే ఒక చిత్రంతో నా కరియర్ మొదలైంది భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎల్లప్పుడూ ఆయన చల్లని చూపు మన పైన ఉంటుంది రామోజీరావు గారు నన్ను కీర్తిశేషులు శ్రీ రామోజీరావు గారు నన్ను ఆయన బ్యానర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆ మూవీ ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళాను నా పక్కన నాన్నగారు మా అమ్మగారు తప్ప ఎవరూ లేరు ఒక్కడే వెళ్ళాను ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళాను ఏం జరుగుతుందో ఎలా ఉండబోతుందో తెలియదు నాకు మొదటగా నా గుర్తుండి మరి ఇక్కడ ఉన్నాడు ఎక్కడో ఉండుంటాడు ముజీబ్ అని ఆధోని నుంచి మొట్టమొదటిసారి ఒక అభిమాని కనిపించాడు నాకు నేను ఆఫీస్ బయట అది కూడా రెంటెడ్ ఆఫీసు ఇల్లు ఎక్కడో మెహదీపట్నంలో ఉండింది ఆ రెంటెడ్ ఆఫీస్ బయటకు వచ్చాను ఎవరండి మీరు అన్నాను బాబు ఫ్యాన్ అన్నాడు అర్థం కాలేదు ఏంటి ఫ్యానా అన్నాను అవును బాబు మీరంటే చచ్చి పడి చచ్చిపోతాను అన్నాడు ఒక్కటే సినిమా కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు అప్పుడే ఏంటి అన్నాను ఏమో ఇతనే ఫస్ట్ వచ్చింది మీరంటే చచ్చిపోతానన్నాడు చచ్చిపోవడం వద్దులే కానీ కాదు ఏంటిది అన్నాను ఏమో బాబు ఇంకా మీ వెంటే ఉంటానన్నాడు అక్కడ మొదలైన ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాలకి నాకు ఎనలేని సరిపోనంత ప్రేమ ఇచ్చే ఇంతమంది అభిమానులు దొరకడం నిజంగా ఇది పూర్వజన్మ సుకృతమే ముజీబ్ తర్వాత నెమ్మదిగా అలా ఒక్కొక్కళ్ళు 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 చాలామంది ఇరవై ఐదు సంవత్సరాలలో చాలామంది నాతో నడుచుకుంటూ వచ్చారు చాలామంది కాలం చేయడం కూడా జరిగింది చాలామంది ప్రేమని ఇంకా పెంచుకోవడం జరిగింది వీటన్నిటికీ కారణం మొట్టమొదటిగా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకోవాల్సింది మా నాన్నగారు కీర్తి శేషులు శ్రీ నందమూరి హరికృష్ణ గారికి మా అమ్మగారు శ్రీ శాలిని గారికి మా అమ్మగారు లక్ష్మి గారికి కూడా మా అన్నగారు కీర్తి శేషులు జానకరామ్ గారికి మా ఇంకో అన్నగారు నందమూరి కళ్యాణ్ రామ్ గారికి నిజంగా నిజంగా వాళ్ళ ఆశీస్సులు నా మీద ఉన్నందుకు నిజంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీనితో పాటు నన్ను ఆశీర్వదించిన నిర్మాతలు అందరికీ నన్ను ప్రేమించి నాకు మంచి చిత్రాన్ని అందచేయాలని నాతో పాటు పోరాడిన పైన చేసిన ప్రతి దర్శకుడికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఐ వాన్ థ్యాంక్ ఆల్ మై డైరెక్టర్స్ అండ్ ఆల్ మై ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ ఆఫ్ ఆల్ మై మూవీస్ ఫర్ హ్యావ్ సపోర్టింగ్ మీ బిలీవింగ్ ఇన్ మీ లవింగ్ మీ మీ అందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను నా శ్రేయోభిలాషులకి నా మిత్రులకి నా వెన్నంటే నడిచిన నా కుటుంబ సభ్యులకు కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీసులు మన మీద ఉన్నంత కాలం నా మీద ఉన్నంత కాలం నన్ను ఎవ్వరూ ఆపలేరు అలాగే ఇంట్లో ఉండి నేను ఈ సినిమాలు ఈ షూటింగ్లు చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండి నాకు రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలనిచ్చినటువంటి నా భార్య ప్రణతికి నా పెద్ద కొడుకు అభయ్కి నా చిన్న కొడుకు భార్గవ్కి వీళ్ళిద్దరికి కూడా నమస్కారాలు పెడితే బాగోదు కానీ మంచి ఇచ్చుకుంటాను వాళ్ళకి లాస్ట్ బట్ నెవర్ ద లీస్ట్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను కడుపులో పెట్టుకొని నేను చేసిన తప్పుల్ని క్షమిస్తూ నా బాధల్లో నాతో పాటు మీరు భుజాన్ని కలిగించి నా ఆనందంలో మీరు ఆనందాన్ని పంచుకొని నా బాధల్లో మీరు నాతో పాటు కన్నీళ్లు రాలిచి నేను ఇంట్లో సుఖంగా పడుకున్న మీరు మీ దేవుళ్ళకి మీరు ఇచ్చిన మీరు కోరిన ప్రార్థనలకి ఎన్ని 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 జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను ఇక్కడొచ్చిన మీ అందరికీ ఇక్కడికి రాని ఇంకొంతమందికి ఇంట్లో కూర్చొని చూస్తున్న అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం ఎంత చేసుకున్నా కూడా సరిపోదు మా నాన్నగారితో చెప్పాను నాన్న కొడుకుగా నాకు జన్మనిచ్చారు కానీ ఈ జీవితం మాత్రం మీకే అంకితం ఇంతకంటే శక్తి నాకు ఏది అవసరం లేదు మీ అందరి ప్రేమ పొందాను మీ అందరి వాత్సల్యం పొందాను మీ అందరి అభిమానం పొందాను ఈ జన్మకి ఇది చాలు ఇంతకంటే నాకేమీ అక్కర్లేదు జీవితాంతం మిమ్మల్ని ఆనందంగా ఉంచడానికే నా అడుగులు పడుతూ ఉంటాయే తప్ప మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు ఇంకొకసారి ఈ పాతిక సంవత్సరాలు నాతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు నాకు వెన్నుముక్కలా ఉన్నందుకు మీ అందరికీ మీ అందరికీ పెద్ద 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 శిరస్సు వంచి పాదవి దేవుడు చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళ్తాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్టు ఏమవుతుందో తెలియదేమో ప్రతిసారి ఒకటి ఎత్తుతాను ఈసారి రెండు ఏం పర్లేదు ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ తిరిపోయింది పండగ చేసుకోండి నాలుగు రోజులు మాత్రమే ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాం సినిమాలో మీ అందరికీ తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్లని మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటకు వస్తుంది కానీ కుదిరినంతసేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి డబుల్ కాలర్ ఎత్తాను కుమేదో త్వరలోనే మళ్ళీ కలుద్దాం మరి వంశీ దయదలిస్తే సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం మనం వార్ టు సక్సెస్ మీట్కి డాన్సులో తిరిపోయాయి ఫైట్లో తిరిపోయాయి మీకు కావాల్సినంత మసాలా ఉంటుంది ఎంజాయ్ చేయండి ఇది హిందీ చిత్రమే కాదు ఇది తెలుగు చిత్రం కూడా ఇంకొకసారి మీ అందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తుపెట్టుకోండి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు దయచేసి అందరూ ఆనందంగా నెమ్మదిగా ఈ ఆనందాన్ని నెమ్మదిగా ఆస్వాదిస్తూ ఇంటికి వెళ్ళండి దయచేసి ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ ఆనందంలో తపటడుగులు వేయడం కానీ చేయకుండా దయచేసి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి వరుణదేవుడు కరుణించాడు వర్షం పడలేదు ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ త్వరలోనే మీ అందరినీ కలుసుకుంటాను త్వరలోనే మనం ఫోటో సెషన్ కూడా చేసుకుందాం మనందరం ఇది నా మాట త్వరలోనే చేసుకుందాం కొంచెం పగడ్బందీగా ప్లాన్ చేసుకుని ఎందుకంటే అందరినీ కలవాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆలస్యమైనా మీ అందరూ ఓపికగా ఉండండి ప్రతి ఒక్కళ్ళకి ఫోటో ఇవ్వడం జరుగుతుంది జై ఎన్టీఆర్ జై హరికృష్ణ